ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఈ ఉపాయం కూడా దారంతో, 3 కలర్ దారం కావాలి. ఈ ఉపాయం చేయడం వల్ల మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే మీరు కోరుకున్న వారు కూడా మీకు అనుకూలంగా మారుతారు, మీ వశమవుతారు. అంటే ఇందులో చాలా తేలికైంది విధానము, చిన్న పరిహారము. మనం పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో చేస్తే చాలు, ఫలితం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అంటే ఈ ఉపాయం ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయవద్దు. అలాగే ఈ ఉపాయం చేయడం వల్ల కలిగే లాభం చెప్తాను. ఎవరైనా సరే, అంటే మీకు కుటుంబ సభ్యులు కానీ, భార్యాభర్తలు కానీ, కుటుంబ సభ్యులు కానీ గొడవలు దూరంగా ఉంటున్నా, అంటే మీ భర్త లేదా భార్య మీ దగ్గరికి రావడానికి, మీకు అనుకూలంగా మారడానికి ఈ ఉపాయం చేయవచ్చు. చాలామంది ఎక్కువగా ఈ సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అలాగే అక్క, చెల్లి, అన్న, తమ్ముళ్ళు, స్నేహితులు, అత్తా కోడళ్ళు, మీ పిల్లలు మీతో గొడవపడి దూరంగా ఉంటున్న వారు మీతో మాట్లాడడానికి, మీకు అనుకూలంగా మారడానికి కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే మరి ఇంకా ఎటువంటి లాభాలను చెప్తాను. మీరు ప్రేమించారు, ప్రేమికులు కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అంటే ప్రేమికులు గొడవలు అయ్యి దూరంగా ఉంటే వారు కూడా చేయవచ్చు. అలాగే ఈ ఉపాయాన్ని ధనప్రాప్తి కోసం, ఉద్యోగం రావడం కోసం, మీరు చేస్తున్న ప్రతి పనిలో అనుకున్న టయానికి పూర్తవడం కోసం కూడా ఈ ఉపాయం చేయవచ్చు. అలాగే ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం, శత్రువుల నుండి రక్షణ కోసం కూడా ఈ ఉపాయం చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది 3 దారాలు, ఒకటి బ్లూ కలరు, రెడ్, ఎల్లో, అలాగే పేపరు, కాస్త కర్పూరము, red colour pen, match box. చాలా తేలికైంది. ఖర్చుతో మాత్రం ఖర్చు పెట్టవలసింది లేదు. దీనికల్లా మనసులో సంకల్ప స్థితి బలంగా ఉండటం, చేసే విధానం పరిపూర్ణంగా చేయటం. మీరు ఈ ఉపాయాన్ని ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు, ఏ సమయంలో అయినా చేయవచ్చు. అంటే ఉదయం దగ్గర నుంచి సాయంత్రం మీరు పడుకునే లోపు ఎప్పుడైనా చేయవచ్చు. మనం ముందు చెప్పుకున్న దారం అనే ఉపాయానికి ఏం కావాలనేది, అలాగే వైట్ పేపర్. దీనికి వైట్ పేపర్ మాత్రమే వాడాలి, మిగతా పేపర్లు వాడకూడదు.
అలాగే ఎవరికి ఏ సమస్యకి ఏ కలర్ దారం వాడాలో మీకు నేను పూర్తిగా వివరిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే దారం ఏ కలర్ దారానికి ఎలాంటి సమస్యకి వాడాలో చెప్తాను. అలాగే మీరు కోరుకున్న వారిని మీ వశం చేసుకోవడానికి, అంటే మీకు అనుకూలంగా మలుచుకోవడానికి ఉపాయం చేస్తున్నట్లయితే కనుక బ్లూ కలర్ దారం వాడాలి. అలాగే మీరు ఉద్యోగ ప్రాప్తి కోసం, అంటే ధన ప్రాప్తి కోసము, ఉద్యోగ ప్రాప్తి కోసం, ఉద్యోగంలో ప్రమోషన్ కోసము, మీ వ్యాపారం బాగా అంటే నడవడానికి, మీరు ఎవరితో అయితే వ్యక్తులతో అంటే ప్రతి పని పూర్తి కావడానికి మీరు వ్యాపారాభివృద్ధి కోసం అలా చేస్తే కనుక పసుపు కలర్ దారం వాడాలి. అలాగే శత్రువుల నుండి, అంటే ఎవరైతే శత్రువులు ఉంటారో వారి శత్రువుల నుండి మీకు రక్షణ కలగడం కోసం మాత్రం చేస్తున్నట్లయితే మీరు ఎర్రటి దారాన్ని వాడాలి. అందుకనే మీకు జాగ్రత్తగా వినమని చెప్పాను. ఇప్పుడు ఎలా చేయాలో చెప్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫేస్బుక్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా ఫేస్బుక్లో ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించవచ్చు. పంపించిన వారందరికీ యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది, అందులో మొక్కవాటం ఏమీ లేదు. కానీ ఎందుకంటే రెగ్యులర్గా ఓపెన్ చేయను, ఓపెన్ చేసినప్పుడు ఖచ్చితంగా మీకు నేను యాక్సెప్ట్ చేస్తాను. పాత వీడియోలు కూడా దానిలో షేర్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది రెగ్యులర్గా చెప్తున్న మాట ఏంటంటే, గురువుగారు మాకు నోటిఫికేషన్ రావడం లేదు అని చాలామంది చెప్తున్నారు. కాబట్టి మీకు ఫేస్బుక్ పేజీలో కూడా వీడియోని షేర్ చేయడం జరుగుతుంది. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, తేలికైన ఉపాయాలని పరిపూర్ణమైన నమ్మకంతో, విశ్వాసంతో ఒకటికి రెండుసార్లు ప్రయత్నించండి. నమ్మకం లేని వారు పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. ఎందుకంటే నేచర్లో ఉన్న శక్తిని మనం ఎప్పుడైతే పరిపూర్ణంగా నమ్ముతామో అప్పుడు మాత్రమే మనకి నేచర్ సహాయం చేస్తుంది. నమ్మకం లేనప్పుడు ఎటువంటి పని కాదు. మీరు ముందుగా ఈ ఉపాయం చేయడానికి వైట్ పేపర్ తీసుకోండి. తీసుకొని దానిపైన నేను ఎగ్జాంపుల్ చెప్తాను. రెడ్ కలర్ పెన్ మాత్రమే వాడాలి. మీరు ఇక్కడ కోరిక ఉందనుకోండి, కోరికలు రాసుకోండి. మీకు ఇంతకుముందు చెప్పాను, మూడు రకాల సంబంధ ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నాం, అంటే శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో ఎర్రటి వాడాలని, వ్యాపారము, ఉద్యోగము, ధనప్రాప్తి కోసం, పనులు పూర్తవడం కోసం, అనుకున్న పని పూర్తవడం కోసం ఎల్లో కలర్ వాడాలని, అలాగే ఎవరినైనా వశం చేసుకోవడానికి, ఎవరినైనా అనుకూలంగా మలుచుకోవడానికి బ్లూ కలర్. ఇప్పుడు ఈ పేపర్ మీద మీరు ఒక పేపర్ తీసుకోండి. మీరు ముందుగా ఎవరినైనా వశం చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, ఆ ఎవరైతే ఉంటారో వాళ్ళ పేర్లు దీని మీద రాయాలి. అలాగే ఉద్యోగం కావాలనుకుంటున్నారు, ధనం కావాలనుకుంటున్నారు, నాకు 1,00,000 రూపాయలు కావాలనుకుంటున్నారు, ఉద్యోగంలో ప్రమోషన్ కావాలనుకుంటున్నారు, శత్రువుల నుండి రక్షణ కావాలనుకుంటున్నారు. అలాంటప్పుడు శత్రువు అనుకోండి, ఆ వ్యక్తి పేరు రాయండి.
సమ్ ఎక్స్ 100 మంది ఉంటే 100 మంది పేర్లు రాయండి. అలాగే మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ సభ్యుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఇంకొక పేపర్, ఇది శత్రువుల కోసం అనుకోండి, నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నా మీకు. ఇది శత్రువు పేపర్ అనుకోండి. ప్రతిదాని మీద రెడ్ కలర్ పెన్ రాయాలి. మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారు అనుకోండి, వాళ్ళ పేర్లు, మీ కుటుంబ సభ్యులు 5గురు ఉంటే 5గురు పేర్లు, వాళ్ళు మీకు అనుకూలంగా మారాలని రాసుకోవాలి. ఇట్లా నేను ఎక్స్లు వేస్తున్నాను, ఎంతమంది అని రాసుకోవచ్చు. అలాగే శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీరు ఎంతమంది అని రాసుకోవచ్చు. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. మీరు కోరుకున్న వ్యక్తి వశం చేసుకోవడానికి చేస్తున్నట్లయితే వారి పేరు రాయండి, అనుకూలంగా మారాలని మీరు లాస్ట్ కింద రాసుకోండి. తర్వాత దారం తీసుకోండి. దారము నేను ఉదాహరణకి మీరు వశం చేసుకోవడానికి చేస్తున్నాను అనుకోండి. ఈ పేపర్ని మీరు ఏం చేస్తారంటే ఇలా మడత పెట్టండి. మనం ఇప్పుడు దీన్ని 4 అంటే 4 చిన్నగా మడత పెట్టాం, అంటే 4 పేజీలు మడత పెట్టాం, అంటే 4 మడతలుగా పెట్టాం. ఇప్పుడు దీనికి ఏం చేస్తామంటే ఏదైతే మనం ఇందులో మనకి వశం కావాలి అనుకుని రాసాం కదా, ఇప్పుడు బ్లూ కలర్ దారం తీసుకోండి. దారం తీసుకొని ఎంత మీ అంత పొడుగు దారం తీసుకోండి, ఎవరైతే చేస్తున్నారో వారంత పొడుగు దారం తీసుకోండి. ఇలాంటి మామూలు దారమే సరిపోతుంది, చూపిస్తాను మీకు నేను, జస్ట్ ఎగ్జాంపుల్ ఇది. తర్వాత ఈ దారానికి మీరు ఏం చేస్తారంటే 3 ముడులు వేయండి ఎక్కడైనా సరే. 1 2 3. ఏ పనికైనా సరే ఏ దారం తీసుకున్నా దానికి 3 ముళ్ళు ఖచ్చితంగా ఆ కలర్ దారానికి 3 ముళ్ళు వేయాలి. వేసిన తర్వాత ఇప్పుడు ఈ దారాన్ని ఈ పేపర్కి కట్టండి. ఇలా జస్ట్ ఇలా చుట్టండి ఇలా. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఏదైనా ప్లేట్ తీసుకొని, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను, ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకొని దానిలో కొంచెం కర్పూరం పెట్టి దీన్ని పేపర్ని కాల్చండి. ఇలా కర్పూరాన్ని వెలిగించండి. ఈ పేపర్ని అంటే ఇది చేస్తున్నప్పుడు కూడా గుర్తుంచుకోండి, మీరు ఈ ఉపాయం చేస్తున్నప్పుడు మీ ఎక్కడైతే ఇంట్లో ఏ గదిలో అయినా చేయవచ్చు, ఇబ్బంది లేదు. ఎక్కడ కూర్చున్నా సరే మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. మీ ముఖము తూర్పు వైపు ఉండాలి. ఇలా వెలిగించండి ఆ పేపర్ని. ఇప్పుడు మనం ఒక పేపర్ని వెలిగించాం, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను మీకు నేను.
మీ ముఖం తూర్పు వైపు ఉండాలి. పేపరు మనం 4 మడతలు పెట్టాం, అంటే ఫోల్డ్ చేసాం. మీరు ఏదైతే పేపర్ మీద వెలిగించామో వెలుగు అంటే ఏదైతే మన కర్పూరం వెలుగుతుంది, పేపర్ కాలుతుంది కదా, ఈ వెలుగుతున్నంతసేపు మగవారైతే ఒక మంత్రాన్ని అనుకోవాలి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అని మనసులో అనుకుంటూ ఉండాలి. అదే ఆడవారైతే శివాయ నమః, ఆడవారైతే శివాయ నమః. నేను దీన్ని కూడా వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను. అలాగే ఈ మంత్రాన్ని ఈ వెలుగుతున్నంతసేపు మీరు జపించాలి, ఆడవారైనా మగవారైనా సరే. ఇప్పుడు మనకి 3 సమస్యలు ఉన్నాయనుకోండి. శత్రువులు ఉన్నారు, ప్రేమ ఉంది, ఉద్యోగం కావాలి. 3 పేపర్లు విడివిడిగా తయారు చేసుకొని 3 దారాలు విడివిడిగా వెలిగించాలి. ప్రతిసారి కూడా పెట్టిన తర్వాత మీరు దీన్ని మంత్రాన్ని ఖచ్చితంగా అనుకోవాలి. మగవారు ఓం నమ శివాయ, ఆడవారు శివాయ నమః. అర్థమైంది కదా? తర్వాత పేపర్ వెలగడం అయిపోయిన తర్వాత ఈ మసిని తీసుకువెళ్ళి ఏదైనా చెట్టు మొదల్లో కానీ, లేదంటే ఏదైనా తులసి మొక్కలో కాకుండా పూల మొక్క కుండీల్లో కూడా వేసేయవచ్చు. మీకు ఈ ఉపాయం చేసిన 24 గంటల్లో మీకు మార్పు అనేది కనిపిస్తుంది. కోరుకున్నవారంటే మీకు మాట్లాడి దూరంగా ఉన్నవారి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా మీకు మార్పు కనిపిస్తుంది. మీకు ఈ కోరిక ఇది ఎన్ని రోజులు చేయాలని అనుమానం ఉంటుంది. మీరు వారానికి ఒక్కసారి చేస్తే చాలు. ఇలా వారానికి ఒకసారి చేస్తూ ఉంటే మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. శత్రువుల పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ఉద్యోగం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, వ్యాపారం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, ప్రేమ వ్యవహారం పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ మీరు తేలికగా దీన్ని చేయవచ్చు. ఇంత పేపర్ కూడా తీసుకోవాల్సిన అవసరం, చిన్న పేపర్ తీసుకుని సరిపోతుంది. ఎందుకంటే మూడు సమస్యలు ఉంటే, 3 రకాల సమస్యలు ఉంటే విడివిడిగా చేయండి. ఎందుకంటే అందుకే మీకు క్లియర్గా చెప్తున్నాను. అన్నిటిలో కూడా రెడ్ కలర్ పెన్ మాత్రమే వాడాలి. దారం మాత్రం విడివిడిగా తీసుకోవాలి సమస్య బట్టి. అలాగే ప్రతి దారానికి 3 ముడులు వేయాలి. ప్రతి సమస్యకు కూడా ఇలా వెలిగించాలి. ఇది మీరు ప్రయత్నపూర్వకంగా చేస్తే పరిపూర్ణ నమ్మకం విశ్వాసంతో చేసి చూడండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. తేలికైన అతి తేలికైన ఉపాయం. దీనికి మనం ప్రతి రోజు చేయవలసిన అవసరం లేదు. వారానికి ఒక్కసారి చేస్తే మీ కోరిక ఖచ్చితంగా పని అంటే నెరవేరుతుంది. మనకి అనుమానం ఉంటుంది, మరి ఒక్క రోజు 2 రోజులు అయిపోదా అని. 24 గంటల్లో అయిపోయినా ఆశ్చర్యపోవసరం లేదు. మీ కోరిక, మీ బలం అనేది, మీ మనోసంకల్పం బలంగా ఉంటే 24 గంటల్లో కూడా అయిపోవచ్చు. లేదంటే మీరు దీన్ని మీ కోరిక నెరవేరే వరకు, ఆ మార్పు వచ్చే వరకు కూడా మీరు ప్రతిరోజు అంటే వారానికి ఒక్కసారి ప్రయత్నం చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయమాకండి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.